హలో అండి, welcome to Vantalu Amogham. మీరు ఎప్పుడైనా మజ్జిగ పులుసులో ఇట్లా చిన్న చిన్న బజ్జీలు వేసుకొని తిన్నారా? ఆహా, బజ్జీలు అట్లా సోకయి భలే ఉంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. మరి ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో తాలింపు దినుసులు వేసానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి. అవి కొంచెం వేగాక అందులో బెండకాయలు ముక్కలు వేసుకున్నాను అనమాట. నేను బెండకాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను ఇక్కడ. కొంచెం బెండకాయలు మనం మగ్గించుకోవాలి. అందులో ఉప్పు, పసుపు వేసి ఇట్లాగా కొంచెం తగినన్ని వాటర్ వేసి మూత పెట్టుకున్నాను. ఇది ఉడికేలోగా నేను మజ్జిగ పులుసుకు కావాల్సిన గ్రేవీ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ మజ్జిగ చిలుక్కొని పక్కన పెట్టుకున్నాను. పుల్లటి మజ్జిగ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, చిన్న వెల్లుల్లి, మిరపకాయలు తగినన్ని వేసుకొని గ్రేవీ చేసుకొని మజ్జిగలో కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నాకు బెండకాయలు ఉడికిపోయాయి. ఈ ఉడికిన బెండకాయల మిశ్రమంలో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఈ గ్రేవీ మజ్జిగ, అదంతా అందులో వేసుకొని ఒక్కసారి ఉడికించుకోవాలన్నమాట, పచ్చివాసన అంతా పోయేటట్టు. ఇది మజ్జిగ పులుసు ఉడుకుతున్నలోగా నేను పక్కన బజ్జీలు కూడా వేసుకున్నానండి. ఈ బజ్జీలు చిన్న చిన్నగా వేసుకుంటే మన అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు మజ్జిగ అంతా వేసుకొని ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇది ఉడికేలోగా నేను పక్కన పిండి కలుపుకున్నాను. శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకున్నానండి, చాలా తక్కువ. సో శనగపిండిలో 1 table spoon of rice flour తీసుకున్నాను. అందులో వాము ఇట్లా వేసుకుంటే చాలా ఫ్లేవర్గా ఉంటుందండి. ఇందులో కొంచెం కారం, ఉప్పు, చిన్న చిటికెడు సోడా, బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అది భలే మెత్తగా వస్తాయన్నమాట. ఇట్లా కలుపుకోవాలి. బజ్జీలు వేసుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ అట్లానే చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. మనం బజ్జీలు ఏం షేప్ అట్లా ఏం అవసరం లేదండి, ఎలా వేసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ నాకు మజ్జిగ పులుసు ఉడుకుతూ ఉంది, పక్కన బజ్జీలు కూడా వేసుకున్నాను. ఇట్లా వేసుకున్న బజ్జీలు తీసుకువెళ్ళి మన పులుసులో వేసుకోవడమేనండి. ఒక్కసారి ఉడకబెట్టుకోవాలి, ఎక్కువసేపు ఉడకబెడితే అవి మళ్ళీ స్మాష్ అయిపోతాయి, అన్నీ మూషి అయిపోతాయి మనకి. సో ఆఫ్ చేస్తాము అనే ముందు వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకుంటే వేడి వేడి బజ్జీలు అందులో వేసుకోగానే అదంతా అట్లా సోక్ అయ్యి నానుతాయి అన్నమాట. తర్వాత ఇట్లా వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడం అండి. చూడండి ఎంత బాగున్నాయో బజ్జీలు, వెంటనే సోక్ అయిపోయాయి. నాకైతే భలే మెత్తగా భలే వచ్చాయండి. అసలు నోరు ఊరిపోతుంది కదా. మీకు ఎలా వచ్చిందో చేసి నాకు చెప్తారు కదా. Thanks for watching. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ వాచ్ చేస్తున్నారా, please like and subscribe my channel.